ఓకే, దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ 20 దినాలు మీరు చేసిన ప్రార్థన దేవుడు ఊరకనే పోనిచ్చువాడు కాదు. ఎందుకంటే దేవుడు మాట అంటాడు, అడుగు ప్రతివానికి దేవుడు ఏం చేస్తాడట? అనుగ్రహిస్తాడట. మనము దేవునిని ఏం అడుగుతామో, దేవునిని ఏం కోరుకుంటామో అవి దేవుడు మనకేం చేస్తాడట? అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఖచ్చితంగా ఆయన అనుగ్రహించే దేవుడు, అందులో ఏ సందేహము లేదు. ఎలా అడగాలి అని అంటే గనక ప్రభుని నమ్మకంగా అడగాలి. ఎలా అడగాలండి? సంఖ్యాకాండంలో ఒక మాటను చూద్దాం. సంఖ్యాకాండము 12వ అధ్యాయము, సంఖ్యాకాండము 12వ అధ్యాయము 7వ వాక్యంలో ఉన్నటువంటి ఒక మాటను మనం చదువుదాం. అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు ఈ మాట దేవుడు? ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? మోషే గురించి పరమ తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నా ఇల్లంతటిలో మోషే నమ్మకమైన వాడు. ఎంత నమ్మకస్తుడు అనంటే దేవుడట మోషేతో ముఖాముఖిగా మాట్లాడేవాడట. ఆ కింద వచనంలో మనం చూడగలిగితే ఆయన ఏం చేస్తున్నాడని ఉంది అక్కడ, ముఖాముఖిగా అతనితో మాట్లాడాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏమండి, ముఖాముఖిగా ఎవరితో మాట్లాడతాం మనం? ఎవరితో మాట్లాడతాం? ఇష్టమైన వాళ్ళతోనే మాట్లాడగలం. ఇష్టమైన వాళ్ళతో ముఖాముఖిగా మాట్లాడగలమండి? కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. ముఖాముఖిగా మాట్లాడడానికి ఇష్టపడని సందర్భాన్ని బట్టి మాట్లాడక తప్పదు గనక మాట్లాడాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అయితే గమనించాల్సిన సంగతి ఏంటంటే, మాట్లాడేటప్పుడు కూడా చాలా విలువను చూపిస్తూ ఉన్నాడు దేవుడు. మోషేతో దేవుడు ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నాడట. అంటే పెళ్ళిళ్ళలో చెప్తుంటారు ఈ మాట, భార్యాభర్తలట 69లా ఉండాలట. ఎలా ఉండాలి? 69 అంటే 6 ఇలా ఉంటుంది, 9, ఆ రెండు ముఖాముఖిగా కనబడుతూ ఉంటాయి. కనుక భార్యాభర్తలట ఎప్పుడు కూడా 69లో ఉండాలట, 96లో ఉండకూడదట. ఎలా ఉండాలి? 9 ఏమో ఇటు చూస్తుందట, 6 ఏమో అటు చూస్తుంది. 69 ఎలా ఉంటుంది? రెండు ముఖాముఖిగా ఎదురుపడినట్లుగా, ఆ ముఖం చూసుకొని మాట్లాడినట్లుగా ఉంటుంది. పరమ తండ్రి అయిన దేవునికి ఇష్టమైన వారితో కూడా దేవుడు అలాగే మాట్లాడతాడట.
ముఖాముఖిగా మాట్లాడతాడు ఆయన, ముఖాముఖిగా మాట్లాడతాడు. అలాంటి అనుభవం మనం ఎప్పుడైనా కలిగి ఉన్నామా? బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు సమూయేలుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సమూయేలు ఇంకా చిన్న ప్రాయంలో ఉన్నాడు. స్వరము కూడా అర్థం చేసుకోలేని, స్వరం కూడా ఆ ఎరగలేనటువంటి స్థితిలో ఉన్నాడు. సమూయేలు అని పిలవగానే వెంటనే తన యజమానుడైనటువంటి ఏలియా దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు నన్ను పిలిచారా? లేదు నాయనా, వెళ్ళి పడుకో. మరలా సమూయేలు అని పిలవగానే మరలా వెళ్ళాడట. ఆ స్వరము దేవుడిదనేటువంటి స్వరము అనేటువంటి అంత వయసు కూడా లేదు ఆయనకి. అలాంటి సందర్భంలో సమూయేలుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సమూయేలు సమూయేలు అని పిలిచినప్పుడు తన యజమానుడు చెప్పినట్లుగా లోబడ్డాడు. వెంటనే దేవుని దర్శనాన్ని ఆయన పొందుకున్నాడు. అంతేకాదు, ఆయన జీవితాన్ని మనం చూసినప్పుడు ఇశ్రాయేలీల గోత్రంలో అయినటువంటి సౌలును అభిషేకించగలిగినటువంటి గొప్ప స్థాయిలోనికి సమూయేలును దేవుడు మార్చేశాడు. హల్లెలూయా. చూడండి, దేవుడు మాట్లాడితే ఎంత గొప్ప అభిషేకం ఉంటుందో, దేవుడు మాట్లాడితే ఎంత గొప్ప ధైర్యం ఉంటుందో, దేవుడు మాట్లాడితే ఎంత గొప్ప వరం ఉంటుందో గమనించండి. ఇశ్రాయేలీల రాజు అయినటువంటి మొట్టమొదటి రాజు సౌలును అభిషేకించడానికి ఎవరిని వాడుకున్నాడు దేవుడు? సమూయేలును వాడుకున్నాడు. అంత గొప్ప ఆధిక్యత. సమూయేలు జననము చూస్తున్నప్పుడు తన తల్లి ఎన్నో రాత్రులు ఏడ్చి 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 కన్నది, ఎంతో కన్నీరు గార్చింది. అభిషేకముతో పుట్టినవాడు, ఆనందముతో పుట్టినవాడు కాదు, ఏడ్పులో పుట్టినవాడు. దేవుడు తన జీవితాన్ని అలా ఉండనివ్వలేదు, కానీ ఉన్నతమైనటువంటి ప్రవక్తగా దేవుడు మార్చేశాడు. హల్లెలూయా. ఒకానొక సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు అమాలేకీయులను జయించడానికి సౌలు వెళ్ళినప్పుడు, సౌలు వెళ్ళినటువంటి ఆ సందర్భంలో సమూయేలు సౌలు రాజు మీద కోప్పడుతున్నాడు. చూడండి, సౌలు రాజు ఎక్కడా, సమూయేలు ఎక్కడా? రాజు కంటే దైవజనుడిని దేవుడు ఎంత గొప్పగా అభిషేకించాడో చూడండి. అమాలేకీయులను జయించడానికి వెళ్ళినప్పుడు సౌలుతో ఒక మాట చెప్పాడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. నువ్వు ఆ ప్రాంతానికి వెళ్ళి, అమ్మోనీయుల ప్రాంతానికి వెళ్ళి ఎక్కడ కూడా ఏమి తీసుకొని రావద్దు, మొత్తం నాశనం చేసి వచ్చాయంటే సౌలు గారు కాస్త అతికి తెలివి ప్రదర్శించి కాస్త శ్రేష్టమైన పట్టుకొచ్చాడట. ఏం చేశాడండి? శ్రేష్టమైన అంటే బాగా బలిసినవి, బాగా కొమ్ములు తిరిగినవి, కాస్త బంగారం, కాస్త డబ్బు, అవి కూడా తన స్వార్థం కోసం కాదు, ఎవరి కోసం తీసుకొని వచ్చాడు?
ఎవరి కోసం తీసుకొని వచ్చాడు? దేవునికి సమర్పించడానికి తీసుకొని వచ్చాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనలో కూడా చాలా మంది పెద్దలు అట్లనే ఉంటూ ఉంటారు. ఇది మా స్వార్థం కాదండి, ఇది ఎవరి కోసం? దేవుని కోసం. కానీ నువ్వెంత శ్రేష్టమైన పని చేసినా వాక్యానుసారం కాకపోతే అది శాపమే. హల్లెలూయా. నువ్వెంత పెద్దవైనా, ఎంత గొప్పవాడివైనా, ఎంత ఎలాంటి వాడివైనా సరే దైవజనుడు మాటను మీరి చేస్తే అది ఎట్టి పరిస్థితుల్లో నీకు ఆశీర్వాదం కాదు. సమూయేలుతో దేవుడు చెప్పాడు. ఆ సమూయేలు సౌలుతో చెప్పాడు. ఆ సమూయేలు మాట సౌలు వినలేదు, పక్క చెవిని పెట్టాడు. గమనించండి, ఒక చిన్న పొరపాటు చేశాడు. అదేంటంటే ఆ యొక్క రాజుని, అగాగు రాజుని పట్టుకుని వచ్చేసాడు, చంపలేదు. ఆ సందర్భంలో వాళ్ళ కుటుంబం తప్పుకొని పోయింది. ఇశ్రాయేలీలు ప్రజలకు చిరస్థాయి శత్రువులు ఎవరంటే అమాలేకీయులు. అనేక సందర్భాల్లో ఏడిపిస్తూ, బాధ పెడుతూ, కన్నీరు గారుస్తూ నిద్రపోతూ ఉన్నప్పుడు వారు ఎంత దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తులంటే, ఇశ్రాయేలీల ప్రజలు నిద్రపోతూ ఉన్నప్పుడు వెనకాల నుంచి వచ్చి చంపేస్తూ ఉండేవారు. వాళ్ళని నిద్రపోనిచ్చేవారు కాదు అస్సలు అమాలేకీయులు. అంత అంత క్రూరమైనటువంటి ఆలోచన కలిగిన వారు. దేవుని కోపం వచ్చింది. ఇంకా అమాలేకులు అనబడిన వారు ఎవ్వరు కూడా ఉండడానికి వీలు లేదు అన్నాడు. అది దేవుడు చెప్పిన మాట న్యాయం అంటారా, అన్యాయం అంటారా? ఈ మాట చదివి ఒకడు అంటాడు, ఒక దరిద్రగొట్టుడు, మీ దేవుడు చాలా ఉగ్రవాదాన్ని రేపే దేవుడు, ఉగ్రవాదాన్ని రేపే దేవుడు, ఇలా చంపేమని, నరికేమని, చేసేమని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏంటి మన చట్టాల్లో ఉన్నటువంటి ఆఖరి చట్టం ఏంటి? ఉరిశిక్ష. తప్పు చేసినోడికి మన న్యాయ చట్టం ఏం చేస్తుంది? ఉరిశిక్ష వేస్తుంది. వేస్తుందా లేదా? వేస్తుందా లేదా? ఎందుకు వేస్తుంది? ఊరకనే సరదాగా ఉన్నోడికి వేస్తుందా? కాదు. ఆ ఉరిశిక్షకి వాడు పాత్రుడు గనక వేస్తుంది. అప్పుడు అయ్యయ్యో పాప ఉరిశిక్ష వేసేసారని ఎవరన్నా అంటారా? అంటారండి? అనరు. ఎందుకంటే ఆ దౌర్భాగ్యుడు గనక, ఆ ఉరిశిక్షకి అతడు పాత్రుడు గనక, ఆ న్యాయ నిర్ణీత జస్టిస్ అలా ఇచ్చింది గనక తప్పదు. మరి దేవుణ్ణి ఎందుకండి? దేవుడు వాడు యోగ్యుడు. దేనికి యోగ్యుడు? దేవుని ఉగ్రతను పొందడానికి యోగ్యుడు. మరి ఈ పనికి మనకు తెలియదు అనుకుంటాను, పూర్తిగా బైబిల్ చదవడు కదా. దేవుడు ఎవరట? ఉగ్రవాదాన్ని రేపే ఒకడు తిరుగుతూ ఉంటాడు, సాడిస్టుడు ఒకడు. దేవునికి స్తోత్రం కలిగిన కాక. ఆ పనికి మాల మాటలన్నీ చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటాడు ఒకడు. Praise Lord, హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి ప్రేమైన వారులారా, దైవజనుడిని దేవుడు ఎంత ఆశీర్వదించాడో, ముఖాముఖిగా మాట్లాడేటువంటి పరిస్థితి నుంచి ఒక రాజ్యంలో ఏలుబడి చేస్తున్నటువంటి సౌలు మీద కోపగిస్తున్నాడు, సౌలు మీద ఆధిపత్యాన్ని చలాయిస్తున్నాడు. అంత గొప్ప ఘనత దేవుడు ఎవరికి ఇచ్చాడు? సమూయేలైనటువంటి దైవజనుడికి ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి, ఒక్క చిన్న పొరపాటు చేశాడు సౌలు. అన్నీ బాగానే చేశాడు, వెళ్ళాడు, చంపాడు, అన్నీ చేశాడు. చిన్న పొరపాటు చేశాడు. ఆ చిన్న పొరపాటు ఎక్కడి వరకు తీసుకుని వెళ్ళిందంటే, మరలా మనం 400 సంవత్సరాల తర్వాత ఎస్తేరు గ్రంథంలో చూస్తాం. అగగు సంతతి వాడైనటువంటి హామాను యూదులందరినీ చంపడానికి చట్టాన్ని నియమించుకున్నాడు. ఎక్కడి నుంచి వచ్చాడంటే ఇక్కడ సౌలు గారు చేసిన చిన్న పొరపాటు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గమనించండి, ఈ సంగతులన్నీ ఆలోచించుకుంటూ వెళితే దేవుని సేవకుడు ఎప్పుడైతే దేవునితో మాట్లాడి ఆ యొక్క ప్రజలకు, ఆ యొక్క నాయకులకు బోధిస్తాడో, ఆ మాటను ఎవరైతే పాటిస్తారో వారి జీవితాలను దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. అందులో ఏ డౌటు లేదు. ఎందుకంటే సమూయేలు చెప్పిన మాట సౌలు వినుంటే ఆ సౌలుకి రాజ్యాధికారం పోయేది కాదు. ఆ తర్వాత చూస్తే సౌల్ని రాజ్యంలో నుంచి దించేశారు, రాజ్యంలో నుంచి ఆయన్ని దిగిపోయాడు కిందకి. అదంతా నేను చదివేంత నాకు సమయం లేదు కనుక నేను అదంతా చెప్పట్లేదు మీకు. కారణం ఏమైపోయిందండి అని అంటే దేవుని యొక్క మాట, దేవుని యొక్క మాట అంత గొప్పగా చేసింది. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, దేవుడు ఎవరితోనట? ఆ యొక్క మోషేతో ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నాడు. మోషేతో, మోసే నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అని మోషేతో దేవుడు ముఖాముఖిగా మాట్లాడుతూ మోషేను దర్శిస్తూ తన కృపను, తన యొక్క వాత్సల్యతను చూపిస్తా ఉన్నాడు. కనుక దేవుని మాటను విందాం. దైవజనులు మన మధ్యలోనికి వస్తా ఉన్నారు.